Hi friends, welcome to Aravind information channel. ఈరోజు ఆర్ఆర్బికి సంబంధించిన బయాలజీ బిట్స్ ఇంపార్టెంట్వి చూసుకుందాం. సూక్ష్మజీవ శాస్త్రం ఒక విజ్ఞాన శాస్త్రముగా ఆవిర్భవించిన సంవత్సరం పదహారు డెబ్భై నాలుగు, పదహారు డెబ్భై ఎనిమిది, పదహారు డెబ్భై ఆరు, పదహారు ఎనభై. ఆప్షన్ వన్ పదహారు డెబ్భై నాలుగు అనేది సరైనది. బ్యాక్టీరియాను నామకరణం చేసినది Robert Hooke, Leeuwenhoek, Robert Brown, Louis Pasteur. Option two Leeuwenhoek అనేది కరెక్ట్ ఆన్సర్. గుండ్రని బ్యాక్టీరియాలను ఏమంటారు? Coccus, option two Bacillus, option three Spirillum, option four Vibrio. Option one coccus. Hayden Schultz కనుగొన్న bacteria Helicobacter, Neisseria, option three Thiomargarita, option four Escherichia. Option three Thiomargarita correct answer. సజీవులకు నిర్జీవులకు మధ్య వారధి. Option one bacteria, option two శిలీంధ్రం, option four protozoa, option four virus. Virus అనేది కరెక్ట్ ఆన్సర్. కుంట నీరు ఆకుపచ్చగా ఉండుటకు కారణం శైవలాలు, శిలీంధ్రాలు, ప్రోటోజోవాలు, ఆప్షన్ ఫోర్ అన్నియు. ఆప్షన్ వన్ శైవలం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రొట్టెలపై పెరిగే శిలీంధ్రము Penicillium, Aspergillus, yeast, Rhizopus. Correct answer Rhizopus. Option four right answer. ఏ జీవులను వర్ధనం చేయటానికి ఎండుగడ్డిని నీటిలో నానబెడతారు? ఆప్షన్ వన్ బ్యాక్టీరియాలు, ఆప్షన్ టూ ప్రోటోజోవాలు, ఆప్షన్ త్రీ శైవలాలు, ఆప్షన్ ఫోర్ శిలీంధ్రాలు. ఆప్షన్ టూ ప్రోటోజోవాలు అనేది కరెక్ట్ ఆన్సర్. మరింత ఇన్ఫర్మేషన్ కోసం అరవింద్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.